అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివకేశవులకు ఇద్దరికీ ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో అందరము స్నానాలు, దానాలు, జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలను వెలిగించడం, వనభోజనాలను చేయడం వంటివి చేస్తాము. మహిమాన్వితమైన ఈ కార్తీక మాసంలో వీలైనటువంటి వారు హోమాలను నిర్వహించుకుంటారు. హోమం చేయడం అందరికీ వీలు పడదు కదా. హోమం చేయుటకు వీలు పడినటువంటి వారు హోమం చేసినటువంటి ఫలితాన్ని పొందేందుకు ఎటువంటి ఖర్చు లేకుండా సులభంగా ఇంట్లోనే ఇలా చేసినట్లయితే హోమం చేసినంతటి ఫలితం వస్తుంది. దీనిని ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, పాటించవలసినటువంటి నియమాలను, కలిగేటువంటి శుభ ఫలితాలను ఈ వీడియోలో పూర్తిగా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీలుంటే పూజ గదిలో కానీ, వీలు కానటువంటి వారు తులసి కోట వద్ద కానీ ఈ పూజను నిర్వహించుకొనవచ్చు. మనం దీపారాధన చేసిన, అగరువత్తులను వెలిగించిన, 365 ఒత్తుల గుత్తి దీపాన్ని వెలిగించిన, లేదా ఇలాంటి దీపాలను వెలిగించిన తగు జాగ్రత్తలను తీసుకొని దీపారాధన చేసుకోవాలి. ఇక పూజ విషయానికి వచ్చినట్లయితే పూజకు కావలసినటువంటి పువ్వులు, తాంబూలము, అగరువత్తులు, దీపారాధన కుందులు, వత్తులు, ఇంకా కావలసిన వస్తువులన్నింటినీ ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఇలా ముందుగా సిద్ధం చేసుకుని పూజను ప్రారంభించినట్లయితే పూజ మధ్యలో లేయకుండా, టెన్షన్ పడకుండా ప్రశాంతంగా పూజను చేసుకోవచ్చు. ఇలా ఒక గిన్నెలో పసుపును తీసుకొని ఆ పసుపును పన్నీరుతో కానీ లేదా మంచినీటితో కానీ చక్కగా కలుపుకోవాలి. ఈ కార్తీక మాసంలో మనము విష్ణుమూర్తి రూపంలో ఉసిరి చెట్టును, లక్ష్మీ అమ్మవారి రూపంలో తులసి చెట్టును పూజిస్తాం కదా. ముందుగా ఉసిరి చెట్టును, తులసి అమ్మవారిని శుభ్రపరిచి చక్కగా పసుపు రాసి గంధము కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇదిగోండి, నేను ఇలా ఏర్పాటు చేసుకుని ఉన్నాను కదా. ఈ రెండు కుండీలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాను. ఈ పూజకు ముఖ్యంగా కావలసినవి పంచగవ్య దీపాలు. పంచగవ్యములు అంటే ఆవు పేడ, ఆవు మూత్రము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి. వీటన్నింటినీ కలిపి చేసినటువంటి దీపాలే ఈ పంచగవ్య దీపాలు. ఈ పంచగవ్య దీపాలలో ఎటువంటి కెమికల్స్ కలపరు, సేంద్రియమైనవి కదా, కనుక పర్యావరణానికి కూడా ఎంతో హితమైనవి. ఈ పంచగవ్య దీపారాధన వలన ఒకటి రెండు కాదండి, ఎన్నో లాభాలున్నాయి. ఒక్కొక్కటిగా తెలియజేస్తాను. పంచగవ్య దీపారాధన వలన గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్తారు. ఎప్పుడైనా మనం దీపం వెలిగించేప్పుడు తులసమ్మ వారికి కానీ ఉసిరి చెట్టు కానీ, అంటే ఎటువంటి చెట్టుకైనా కూడా వేడి తగలకుండా ఉండేంత దూరాన్ని చూసుకొని దీపారాధన చేయాలి. అంతేగాని దగ్గరగా వెలిగించి చెట్టుకు వేడి తగిలేటట్లుగా చేయకూడదు. ఇలా చక్కగా దీపారాధన చేసే ప్రదేశాన్ని పసుపుతో అలికిన తరువాత నా దగ్గర శంకుచక్ర నామాలు ఉన్నటువంటి స్టెన్సిల్ ఉందండి. ఈ స్టెన్సిల్తో నేను ముగ్గును ఉంచుతున్నాను. ఈ స్టెన్సిల్ ఎక్కడ కొన్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు కామెంట్లో. ఈ స్టెన్సిల్స్ అన్నీ నేను టూర్లకు వెళ్తూ ఉంటాం కదండి పుణ్యక్షేత్రాలకు, అప్పుడు నేను తీసుకున్నాను. ఈ స్టెన్సిల్స్ తిరుపతిలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి టెంపుల్ దగ్గర ఉండే షాప్స్లో చాలా ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు ఒక్కొక్కటి కొనుక్కున్నట్లయితే మనము ముగ్గును అందంగా వేసుకోవచ్చు. ఇంకా సులభంగా తక్కువ టైంలో అందంగా మనం అలంకరించవచ్చు. చక్కగా ముగ్గును వేసుకున్న తరువాత ఆ ముగ్గును పసుపు కుంకుమలతో ఇలా అలంకరించాను. స్టెన్సిల్స్ కంటే చాలా తక్కువ రేట్లో ఈ బాక్సులు అమ్ముతున్నారండి. ఆ బాక్సులతో కూడా ముగ్గు చాలా బాగా వస్తుంది. అసలు చేతికి అంటకుండా మనం అందంగా ముగ్గును వేసుకోవచ్చు. చక్కగా ఇలాంటి డబ్బాలు 2-3 డిజైన్లను తీసుకొని వీటిల్లో ముగ్గు పిండి ఉంచేసినట్లయితే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా ముగ్గును వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా నేను తులసమ్మవారి ముందు ఉండేటువంటి పీఠాన్ని ఇలా అందంగా పసుపుతో అలికి ముగ్గు పిండితో ముగ్గులను ఉంచాను స్టెన్సిల్స్ను ఉపయోగించి. ఇంకా వేడి తగలకుండా ఉండేందుకు ముందు భాగంలో ఒక రాయిని ఏర్పాటు చేసుకుని పసుపు రాశాను కదా, దాని మీద ఇదిగోండి ఇలా కుబేర ముగ్గును ఉంచాను. ఈ ముగ్గైతే చాలా బాగా వస్తుందండి. చక్కగా ఈ కుబేర ముగ్గును కూడా కుంకుమ పసుపులతో గంధములతో అలంకరించాను. ఒకవేళ ఇలాంటి స్టెన్సిల్స్ లేనట్లయితే చేతితో చక్కగా అష్టదళ పద్మాన్ని కూడా వేసుకోవచ్చు. కానీ పూజ గదిలో గాని తులసమ్మవారి ముందు గాని వేసే ముగ్గును ఖచ్చితంగా బియ్యం పిండితోనే వేయాలి. ఇక దీపారాధన కోసం నూనె ఒత్తులతో సిద్ధం చేసుకున్న దీపాలను పూజలో ఉంచాను. అమ్మవారిని స్వామివారిని మా చెట్టుకు పూసిన మందారాలతోనూ ఇంకా కలువ పువ్వుతోనూ తామర పువ్వులతోనూ అందంగా అలంకరించి ఏకహారతితో దీపాలను వెలిగించాను. ఎప్పుడైనా సరే దీపాలను వెలిగించిన వెంటనే వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్ దైవ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. ఇలా దీపాలకు పువ్వులు, అక్షతలు, కుంకుమ సమర్పించిన తరువాత మనం ప్రతిరోజు చేసుకునేట్లుగా ఉసిరి పూజను, ఇంకా తులసి అమ్మవారి పూజను చేసుకోవాలి. panchagavya దీపాలను ఆవు పాలు, ఆవు పెరుగు, గోమూత్రము, గోమయము, ఆవు నెయ్యితో తయారు చేస్తారు కదా. మరి ఈ పచ్చి పాలలో అంటే ఆవు పాలలో చంద్రుడు, పెరుగులో వాయుదేవుడు, గోమూత్రంలో వరుణుడు, గోమయంలో అగ్నిదేవుడు, ఆవు నెయ్యిలో సూర్యుడు నివసిస్తారు. ఇంతటి విశేషమైన panchagavya దీపాలను వెలిగించేందుకు ఇలా 2 మట్టి ప్రమిదలను తీసుకోవాలి. ఈ మట్టి ప్రమిదలను చక్కగా శుభ్రపరిచి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి.
ఈ పంచగవ్య దీపాలు మొత్తం వెలుగుతాయి. అంటే మంట ఎక్కువగా వస్తుంది, వేడి కూడా ఎక్కువగా వస్తుంది. కాబట్టి మనం నేరుగా పళ్ళెంలో కానీ లేదా ఆకుల్లో కానీ వెలిగించకూడదు, భూమి మీద పెట్టకూడదు. వేడి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇలా రెండు మట్టి ప్రమిదలను తీసుకుని ఆ మట్టి ప్రమిదల్లో పంచగవ్య దీపాలను ఉంచి వెలిగించాలి. ఇక ఈ పంచగవ్య దీపాలను ఎప్పుడు వెలిగించాలి అనే విషయానికి వచ్చినట్లయితే, పంచగవ్య దీపాన్ని మన ఇంట్లో ఒక మండలం పాటు అంటే 48 రోజుల పాటు వెలిగించడం వలన యజ్ఞం చేసినంతటి ఫలితం కలుగుతుంది. అన్ని రోజులు వీలు కానటువంటి వారు వీలైనటువంటి రోజుల్లో వెలిగించవచ్చు. ముఖ్యంగా ఈ దీపాలను లక్ష్మీ అమ్మవారి పూజలో అంటే శుక్రవారం రోజు మనం ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ చేసుకునేప్పుడు ఈ దీపాలను వెలిగించి పూజ చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ దీపాలలో ఆవు నెయ్యిని కానీ ఉంచవచ్చు, లేదా నువ్వుల నూనెను కూడా ఉంచవచ్చు. మనకు ఏదైతే వెసులుబాటుగా ఉంటుందో ఆ నూనెతో ఈ దీపాలను వెలిగించవచ్చు. ఈ panchagavya deepam ఇంట్లో వెలిగించినప్పుడు దాని నుండి వచ్చే పొగ మొత్తం ఇంటిని దైవత్వంతో నింపుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి లోపాలను, దోషాలను తొలగిస్తుంది. మన ఒంట్లో ఉన్న శరీర వ్యాధులు కూడా ఈ గాలిని పీల్చడం వలన తొలగిపోతాయి. ఇలా పంచగవ్య దీపాలను పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి మనం ముగ్గు వేసుకున్నాం కదా, అక్కడ ఇలా ఏర్పాటు చేసుకొని ఏకహారతితో దీపాలను వెలిగించి ఆ వెలుగుతున్న దీపాలకు కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. ఇప్పుడు మనం మన దగ్గరున్నటువంటి పువ్వులతో కానీ అక్షతలతో కానీ అష్టోత్తర శతనామావళి పూజ చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం మనం చేస్తాం కదా, అలా అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఈ పూజను చేయాలి. పువ్వులున్నట్లయితే పువ్వులతో కానీ అక్షతలతో కానీ చేసుకోవచ్చు. మీరు అష్టోత్తరం చేసేప్పుడు కొంతమందిని గమనించారా? పువ్వులు విసిరి విసిరి వేస్తూ ఉంటారు. అలా విసిరి వేయకుండా చక్కగా ఇలా ఒక క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మనం ఇచ్చేటువంటి ఈ పువ్వులు అమ్మవారికి సమర్పిస్తున్నాం. మనం సమర్పించేటప్పుడు ఎంత ప్రేమతో, ఎంత భక్తితో సమర్పించాలి కదా. పువ్వులను విసిరి విసిరి వేయకుండా ఇలా అందంగా అలంకరించుకోవాలి. ఇలా అష్టోత్తర శతనామావళి పూజను చేసుకున్న తరువాత ధూపాన్ని చూపించి నైవేద్యాన్ని నివేదించి కర్పూర నీరాజనాన్ని అందించాలి. పూజ చాలా సులభంగా ఉంది కదండి. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ దీపాలు మొత్తం వెలిగిపోతాయి. మామూలుగా మనం దీపారాధన కుందలో దీపం వెలిగించినప్పుడు ఏమవుతుంది? ఆ ఒత్తి నూనె ఉన్నంత వరకే వెలుగుతాయి, తర్వాత ఘనమవుతాయి. కానీ ఈ దీపాలు మొత్తం ప్రమిద కూడా వెలుగుతుంది. వెలుగు ఎక్కువగా అంటే మంట ఎక్కువగా వస్తుంది. కాబట్టి మనం తులసి అమ్మవారి ముందు వెలిగించిన, పూజ గదిలో వెలిగించిన ఏ వస్తువులు అంటుకోకుండా, వేడి తగలకుండా ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకొని ఈ దీపారాధనను చేసుకోవాలి.
ఇలా పూజ పూర్తయిన తరువాత దీపాలు వెలుగుతూ ఉంటాయి కదా! ఆ దీపాలను అలా వదిలేసి మనం బయటకు వెళ్ళకుండా ఆ దీపాలు పూర్తిగా ఘనమయ్యేంత వరకు మనం గమనించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం అష్టోత్తర శతనామావళి చేసుకున్నాం కదా! విష్ణు సహస్రనామాన్ని కానీ, లలిత సహస్రనామాన్ని కానీ చెప్పుకుంటూ ఆ దీపాలు పూర్తిగా ఘనమయ్యేంత వరకు అక్కడే ఉంటే చాలా మంచిది. ఇంకా దాని నుంచి వచ్చే పొగను కూడా మనం పీల్చడం వలన మన ఒంట్లో వ్యాధులు కూడా నయమవుతాయి. ఈ దీపాలు పూర్తిగా వెలగకుండా కొన్ని మధ్యలోనే ఘనమైపోతూ ఉంటాయి. అలా ఘనమైపోవడం ఏమైనా దోషమా అంటే ఏం లేదండి. ఈ దీపాలు సరిగా ఎండకపోయినా లేదా ఈ వర్షాలు, చలికి కాస్త అవి నెమ్మును పీల్చుకొని ఉన్నా వెలగవు. అంతేకాని మధ్యలో ఘనమైపోవడం ఏమీ దోషం కాదు. మరి ఇన్ని విశేషాలున్న ఈ పంచగవ్య దీపారాధనను రేపు శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసి అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులను పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక విషయం అండి, ఈ దీపాలు పూర్తిగా ఘనమైన తరువాత, చల్లారిన తరువాత ఆ దీపాల నుంచి ఏదైతే నుసి మిగులుతుందో, అంటే బూడిద మిగులుతుందో, దానిని ఒక బాక్స్‌లోనికి తీసుకుని ఆ బూడిదకు ఆవు నెయ్యిని కలిపి ఆ వచ్చినటువంటి చూర్ణాన్ని నుదుటిన ధరించినట్లయితే దైవానుగ్రహం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.